హలో అండి, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏదైనా స్వీట్గా తినాలనిపిస్తే ఈజీగా చేసుకునే సాగో సేమియా ఖీర్ అండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పాలు తీసుకొని గిన్నెలో కొంచెం కాగబెట్టాలి. కాగబెట్టిన పాల్లో కొంచెం నెయ్యి కలపాలి. పాలు కొంచెం ఉడుకుతుండగా అందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం కలపాలి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత మనము కొంచెం నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించుకోవాలండి. ఉడకబెట్టిన పాల్లో ఈ నెయ్యి, జీడిపప్పు కలపాలి. ఇవి బాగా ఉడికాక కొంచెంసేపు తర్వాత తగినంత పంచదార కలపాలండి. తర్వాత వేయించుకున్న సేమియా కలపడమే, అంతేనండి. సాగో సేమియా ఖీర్ రెడీ. నేనైతే డ్రై రోస్ట్ చేసి ఉన్న సేమియాని తీసుకున్నానండి, బాంబినో సేమియా, అది కలిపాను. విడిగా అయితే నేను నెయ్యిలో ఇంకా సేమియా అయితే వేయించలేదు. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. Thank you for watching my video.